కలలో వర్షం మీ అదృష్టాన్ని మారుస్తుంది. ఎలాంటి వర్షం ఏ ఫలితాలను సూచిస్తుందంటే, రాత్రి నిద్రిస్తున్నప్పుడు కలలు రావడం సర్వసాధారణం. మనకు మంచి అనుభూతిని కలిగించే కొన్ని కలలు ఉంటాయి. అదే సమయంలో భయాన్ని కలిగించే కొన్ని కలలు ఉంటాయి. కలలో కనిపించే ప్రతి విషయం ఖచ్చితంగా కొన్ని సూచనలను ఇస్తుంది. కొన్ని కలలు మన నిజ జీవితంపై కూడా ప్రభావం చూపుతాయి. హిందూ మతంలో డ్రీమ్ సైన్స్ కు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. స్వప్న శాస్త్రం అనేది ఒక వ్యక్తి జీవితానికి సంబంధించిన సంఘటనలకు సంబంధించినది. కలలో కనిపించే కొన్ని విషయాలు భవిష్యత్తులో జరిగే సంఘటనలను సూచిస్తాయని అంటారు. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షం చూడటం అనేది వివిధ అర్థాలను కలిగి ఉంటుంది. కలలో వర్షం చూస్తే ఎలాంటి సంకేతాలను తెలియజేస్తాయో ఈ రోజు తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షం చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు కలలో వర్షం చూసినట్లయితే అది శుభం, మంచి కల. ఈ కల శుభవార్తని ఇస్తుందనే విషయాన్ని సూచిస్తుంది. అంతేకాదు, జీవితంలో కొన్ని మార్పులకు అవకాశం ఉంది. కనుక కలలో వర్షం చూడడం వలన మనిషి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. కలలో వర్షం పడుతున్నట్లు చూస్తే, మీకు కలలో వర్షం కనిపిస్తే కలల శాస్త్రం ప్రకారం అది శుభసూచకం. డ్రీమ్ సైన్స్ ప్రకారం ఇలాంటి కల కంటే మీరు వీలైనంత త్వరగా కొన్ని శుభవార్తలను వినబోతున్నారని, జీవితంలో మంచి మార్పులు జరుగుతాయని అర్థం. ఇది కాకుండా ఇలాంటి కల మీ పెండింగ్లో ఉన్న కొన్ని పనులను పూర్తి చేయవచ్చని, కోరుకున్న కోరిక కూడా త్వరలో నెరవేరుతుందని సూచిస్తుంది. కలలో భారీ వర్షాన్ని చూస్తే, కలలో భారీ లేదా భారీ వర్షం కనిపిస్తే అది శుభ సంకేతం. అంటే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీపై దయ చూపుతుందని, ఆర్థిక సమస్యలను పరిష్కరించి ఆర్థిక లాభాలకు కొత్త మార్గాలను తెరుస్తుందని అర్థం. వర్షంలో తడిసి ముద్దవుతున్నట్లు కలలు వస్తే, కలలో వర్షంలో తడుస్తున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో ఏదో ఒక పనిలో విజయం సాధించబోతున్నారని అర్థం. జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం పొందబోతున్నారు. ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించబడవచ్చు లేదా ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. కలలో నీటిని చూడటం. కలల శాస్త్రం ప్రకారం కలలో నీటిని చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కల అంటే వృత్తి, వ్యాపారంలో విజయం సాధించబోతున్నారు. మీరు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందబోతున్నారు. లేదా మీ కుటుంబ సభ్యుల నుండి మీరు కొన్ని శుభవార్తలను పొందవచ్చు. సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.